ప్రేక్షకులకు నమస్కారం. iDream devotional శ్రీకరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సోమవారం రోజు ఎటువంటి పనులు ప్రారంభించవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభం చేయకూడదు అన్న ఆసక్తి కలిగించే అంశాలు జ్యోతిష్య సరిత్యా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు చెప్తాను ఈ విషయాలంటే, చిన్న చిన్న పనులు మనం ఏదైనా ప్రారంభం చేయాలి లేదా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా మనము పండితుల్ని కలిసి ముహూర్త నిర్ణయం చేయలేం కాబట్టి అటువంటి వారికి చక్కగా కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అంటే దైనందిక కార్యక్రమాల్లో ఏదైనా ప్రధానమైన నిర్ణయాలు మనం తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు ఏ రోజు ఆ నిర్ణయం తీసుకోవచ్చు అన్న అంశానికి అవగాహన రావడానికి చక్కగా కూడా ఈ అంశం ఉపయోగపడుతుంది. ఇక సోమవారం విషయానికి వస్తే సోముడు అంటే చంద్రుడు, సోమవారం అంటే అంటే చంద్రుడు ఆధిపత్యం వహించే రోజుగా చెప్పవచ్చు. చంద్రుడు అంటే మనసుకు కారకుడుగా జ్యోతిష్శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మనకి ఎమోషన్స్ అంటాం కదా, వీటన్నిటి మీద కూడా చంద్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. తల్లి మీద, ఇల్లు అంటే మనం నివసించే ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి మీద కూడా మనకు ఈ చంద్రుడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. జాతకంలో చంద్రుడు ఏ వ్యక్తికైతే బాగుంటాడో, మంచి స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తికి సోమవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదే జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సోమవారం వస్తే కొంతవరకు పనులన్నీ కూడా వారికి కష్టమవుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ప్రధానంగా మనసుకు సంబంధించిన గ్రహం కాబట్టి చంద్రుడు బాలేని వారికి ఆ రోజు చంద్రగ్రహ ప్రభావం సోమవారం రోజు అధికంగా ఉంటుంది కాబట్టి కొంతవరకు ఏంటంటే నిస్సత్తువ, నీరసము, అశాంతి ఇటువంటివి ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. అదే జాతకంలో చంద్రుడు బాగున్న వ్యక్తుల విషయానికి వస్తే సోమవారం వారికి చాలా మంచిదని చెప్పవచ్చు. నవగ్రహాల్లో చంద్రుడు వేగవంతంగా చలించే గ్రహం కాబట్టి ఆ రోజు మనం తీసుకునే నిర్ణయాలు, ప్రారంభం చేసే పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తవుతాయి. కాకపోతే జాతకంలో చంద్రుని స్థితిని ఒకసారి గమనించుకుంటే అర్థమవుతుంది. లేకపోతే గతంలో జరిగిన విషయాలను ఒక్కసారి మన ప్రేక్షకులు అవగాహన చేసుకుంటే సోమవారం రోజు వారికి కలిసి వస్తుందా లేదా అని చెప్పేసి ఇప్పటికే ఒక అనుభవం ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా నిర్ణయం తీసుకోవచ్చు. ఒకవేళ సోమవారం ఏ పని ప్రారంభం చేసినా ముందుకు వెళ్ళడం లేదండి అని చెప్పి మన ప్రేక్షకులు ఏమన్నా అన్నారనుకోండి, అటువంటి వారు ఏంటంటే జాతకంలో చంద్రుడు బాగాలేదు కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా సోమవారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిదని చెప్పవచ్చు. లేదంటే సోమవారం మాకు బాగానే ఉంది, మేము చేసే పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తవుతాయి అని చెప్పి అనుకునేవారు అయితే జాతకంలో చంద్రుడు బాగున్నట్టుగా భావం చేసి నేను చెప్పేటువంటి కార్యక్రమాలు ప్రారంభం చేస్తే జీవితాంతం కూడా సరిపోతుందని చెప్పవచ్చు. ప్రధానంగా చెప్పాలంటే మనం ఏ పని చేయాలన్నా కూడా మనకు శారీరకంగా మనం ఎంత బలవంతంగా ఉంటామో మానసికంగా కూడా మనం అంతే బలవంతంగా ఉండాలి. ఏదన్నా ఒక సర్జరీ చేయించుకోవాలి, లేకపోతే ఒక ఆలయానికి వెళ్ళాలి, ఒక ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ కోసం వెళ్ళాలి, ఉద్యోగంలో చేరడానికి వెళ్ళాలి, అప్పుడు ఈ సోమవారం రోజు మనకు చాలా చక్కగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మనసు ఎప్పుడైతే నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుతుందో అటువంటి వారు వీలునంత వరకు కూడా సోమవారం రోజు ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. ప్రధానంగా సోమవారం రోజు ఎక్కువగా శారీరక శ్రమ చేసే పనులు చేయడం కన్నా కూడా మానసికంగా శ్రమించే పనులు చేయడం మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే మనస్కారకుడు చంద్రుడు కాబట్టి ఏదైతే మనం బుద్ధిబలంతో పనులు చేసి వాటిని పూర్తి చేయాలని చెప్పి అనుకుంటామో అటువంటి పనులను ఆ రోజు ప్రారంభం చేస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. ప్రధానంగా స్త్రీలకు సోమవారం రోజు చాలా మంచి రోజు. స్త్రీలు పూర్తిగా శక్తిగా ఉండేటువంటి రోజుగా కూడా చెప్పవచ్చు. కాబట్టి స్త్రీ శక్తి సోమవారం రోజు అధికంగా ఉంటుంది కాబట్టి సోమవారం రోజు మహిళలు ఎవరైతే ఉన్నారో మన ప్రేక్షకులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి, తల్లికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి, లేదా తల్లి ఆరోగ్యం గురించి ఏదైనా మనం నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు సోమవారం రోజు చాలా మంచిది. అదేవిధంగా ఉద్యోగంలో చేరడానికి కూడా సోమవారం రోజు చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకి ఏదైనా అపాయింట్మెంట్ లెటర్స్ లాంటివి ఏదైనా ఇచ్చినప్పుడు ఎక్కువ కూడా వీక్ స్టార్టింగ్ కాబట్టి మండే రోజు నుంచి ఇస్తుంటారు. ఎందుకంటే ఆదివారం సెలవు ఉంటుంది కాబట్టి. అలా సోమవారం రోజు ఉద్యోగంలో చేరడానికి, నూతన పనులు ప్రారంభం చేయడానికి మంచి రోజే. కానీ శారీరకంగా శ్రమ చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి సాధ్యమైనంత వరకు కూడా సోమవారం రోజు ప్రారంభం చేయకపోవడం మంచిదని చెప్పవచ్చు. అటువంటిప్పుడు అంటే దాన్ని ఇంకొక రోజుకి వాయిదా వేసుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా గృహోపకరణ వస్తువులు ఏదైనా కొనుగోలు చేయాలి అంటే ఇంటికి సంబంధించిన వస్తువులు ఏదైనా కొనుగోలు చేయాలి, ఒక ఫ్రిడ్జ్ కొనుగోలు చేయాలి, లేకపోతే ఒక ఎయిర్ కండిషనర్ మిషన్ కొనుగోలు చేయాలి, వాషింగ్ మిషన్ కొనుగోలు చేయాలి, ఈ విధంగా అనుకుంటాం కదా అటువంటివి. అదేవిధంగా ఈ షాపింగ్స్ చేస్తుంటాం కదా మనం ఇంటికి సంబంధించి, అటువంటివి చేయడానికి కూడా సోమవారం రోజు చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. అదేవిధంగా ప్రధానంగా వెండి కొనుగోలు చేయడానికి కూడా సోమవారం రోజు చాలా మంచిది. ఎందుకంటే వెండికి అధిపతి చంద్రుడు వహిస్తాడు కాబట్టి ఆ రోజు మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాంటిది ఏదైనా చేసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు, లేదా మన ఇంటికి ఏదైనా వెండి వస్తువులు కొనుక్కొని రావాలని చెప్పి అనుకున్నప్పుడు సోమవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో కలిపి సరదాగా గడపడానికి, విందు వినోదాలు లాంటివి వెళ్ళడానికి, అంటే మామూలుగా రెస్టారెంట్ లాంటి వాటికి వెళ్తుంటాం కదా, ఆ విధంగా వెళ్ళడానికి, బంధుమిత్రులతోటి మనకి ఏదైనా మనస్పర్ధలు, సమస్యలు, గొడవలు ఏదైనా ఉన్నాయని చెప్పి అనుకోండి, అటువంటి వారితోటి మనం ఒకవేళ నిజంగా కూడా సఖ్యత కోరుకుంటున్నాము, ఈ బంధువులతో విరోధాలు తొలగిపోవాలి, వారితో కలిసి ఉండాలి అని చెప్పి కోరుకునేటప్పుడు సోమవారం రోజు వెళ్ళి బంధుమిత్రులను కలిసి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకోవడం, అదేవిధంగా వారితోటి మనస్పర్ధలు ఏమన్నా ఉంటే అవి తొలగించుకునే ప్రయత్నం చేయడం కూడా సోమవారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే మనం మనసుకు సంబంధించినటువంటి విషయాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నామో దానికి కూడా సోమవారం మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక అదేవిధంగా మూలికలతోటి వైద్యం చేయించుకోవాలి అంటే హెర్బల్స్ అంటాం కదా, వాటితోటి కానీ ఆయుర్వేద మెడిసిన్ అంటాం కదా, అటువంటిది ఏదైనా ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నప్పుడు కూడా సోమవారం చాలా మంచిది. ఎందుకంటే ఔషధీ గుణాలకి ఏవైతే ఉన్నాయో మూలికలు వాటికి చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఆ రోజు మనం ఆ మెడిసిన్స్ తీసుకునే ప్రయత్నం చేయడం అంటే ఆయుర్వేదం కానీ హెర్బల్స్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, ఆ వైద్యం ప్రారంభం చేయడం కూడా చాలా మంచిది. అదేవిధంగా ఏదైనా ఎడతెగనటువంటి సమస్యలు ఉన్నాయి, ఎంత ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఒక ప్రాజెక్ట్ ఉంది ముందుకు వెళ్ళడం లేదు, నేను ఒకటి చెప్తే నా బాస్ ఒకటి చెప్తున్నారు, నా అసిస్టెంట్ ఒకటి చెప్తున్నా అని చెప్పి చాలామంది అంటుంటారు కదా, ఆ విధంగా నలుగురి మధ్య సఖ్యత లేక ఏదైతే ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ అంటాం కదా పని, అది పెండింగ్లో ఉందో దాన్ని పూర్తి చేయడానికి ఆ రోజు కూర్చొని నలుగురు కూర్చొని ఆఫీస్లో పనిచేసేవారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరన్నా కూడా కావచ్చు, చర్చించుకొని ఒక నిర్ణయానికి రావడానికి సోమవారం చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాస్కి ఏదో మనం ఇలా చేస్తామని చెప్తున్నాం, ఆయనకి నచ్చడం లేదు, లేదా మన సబార్డినేట్కి ఇంకోలా కావాలని చెప్పి అనిపిస్తుంది, మనకి ఇంకోలా కావాలనిపిస్తుంది, ఇక్కడేమి మూడు విభిన్నమైనటువంటి ఆలోచనలు చేస్తున్నాం కాబట్టి అది ఓ పట్టాన కూడా ఆ సమస్య మనకు తెగడం లేదు. అలా కాకుండా ఈ ముగ్గురు వ్యక్తులు కూర్చొని చర్చించుకొని ఈ ప్రాజెక్ట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధమైన నిర్ణయం మనం తీసుకోవాలని చెప్పి అనుకోవడానికి ఈ సోమవారం చాలా మంచి రోజుగా కూడా చెప్పవచ్చు. ఇక అదేవిధంగా విద్యార్థులను ఏదైనా నూతనంగా విద్య ప్రారంభం చేయాలి అని చెప్పి విద్యార్థులు ఆ రోజు విద్యను ప్రారంభం చేయడానికి కానీ, లేదా మనము పిల్లల్ని ఏదైనా స్కూల్లో జాయిన్ చేయించాలని చెప్పి అనుకుంటాం కదా, దానికి సోమవారం రోజు కూడా ఈ వారంలో చాలా మంచిదని చెప్పవచ్చు. అంటే ఏడు రోజుల్లో సోమవారం రోజు కూడా ఈ విద్య పనులు ప్రారంభం చేయడానికి, నూతనంగా ఏదైనా నేర్చుకోవాలి అని చెప్పి అనుకుంటాం కదా, అటువంటి వాటికి సోమవారం రోజు చాలా మంచిది. నూతన వస్త్రాలు కొనుగోలు చేయడానికి, విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయడానికి, అదేవిధంగా ఆ రోజు ధరించడం కూడా చాలా మంచిది. అంటే సోమవారం రోజు మనం ఏదైనా ఒక బంగారు వస్తువు కొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకున్నాం, ఒక నగ ఏదైనా కొనుక్కున్నాం, దాన్ని మనం ప్రారంభం చేస్తాం కదా వాడడానికి, ఆ విధంగా సోమవారం రోజు దాన్ని ఉపయోగించడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక సోమవారం అంటే చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడని చెప్పి అనుకున్నాం కదా, ఏదన్నా పనులు ప్రారంభం చేస్తే ఇందాక చెప్పుకున్నాం కదా, చంద్రుడు త్వరితగతిన చెల్లించే గ్రహం కాబట్టి పనులన్నీ కూడా ఫాస్ట్గా పూర్తవుతాయి, అంటే త్వరితగతిన పూర్తవుతాయి. కానీ ఒక్కసారి మన ప్రేక్షకులకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి గమనించాల్సిన అంశం ఏంటంటే, చంద్రుడు జాతకంలో వారికి ఎలా ఉన్నాడు అని చెప్పి పరిశీలన చేసుకోవడం, లేకపోతే గతంలో సోమవారం రోజు ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభం చేస్తే నాకు విజయాల శాతం అధికంగా ఉందా లేదా అపజయాల శాతం అధికంగా ఉందా అన్న దాన్ని ఒకసారి పరిశీలన చేసుకున్నాం అనుకోండి. సోమవారం రోజు ఒక పది పనులు ప్రారంభం చేశాం, అందులో ఎనిమిదింట్లో తొమ్మిదింట్లో మనకు విజయం వచ్చింది అని చెప్పి అనుకోండి, అంటే ఏంటంటే జాతకంలో చంద్రుడు బాగున్నట్టుగా భావం చేయాలి. అలా కాకుండా ఏడెనిమిది విషయాల్లో మనకు అపజయాలు వచ్చిందని చెప్పి అనుకోండి, అంటే జాతకంలో చంద్రుడు బాగాలేదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని సోమవారం రోజు సాధ్యమైనంత వరకు కూడా మనసుకు సంబంధించిన పనులు త్వరితగతిన పూర్తి చేసే పనులు చేస్తూ ఉంటే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మనం కొన్ని పనులు ప్రారంభం చేస్తుంటాం. అంటే ఒక గృహం నిర్మాణం చేద్దామని చెప్పేసి కొంతవరకు ముందుకు వెళ్తాం, ఫౌండేషన్ లాంటివి వేస్తాం, ఆ తర్వాత ఆ పని ఆగిపోతుంది. అదేవిధంగా ఇంకేదైనా కూడా ఒక ముఖ్యమైన పని చేద్దామని చెప్పి అనుకుంటాం, కొంతవరకు వెళ్ళి ఆ పనులు ఆపేస్తుంటాం, ఆగిపోతుంటాయి. ఈ విధంగా పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రారంభం చేయడానికి సోమవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. కాబట్టి మన ప్రేక్షకులు ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని, పెండింగ్లో పనులు చాలా కాలంగా ఉండిపోయిందండి, నేను ఏదో ఒక తీర్థయాత్రకు వెళ్దామని చెప్పి అనుకున్న సంవత్సరం నుంచి కుదరడం లేదు, ఒక ఇల్లు కట్టాలని చెప్పి అనుకుంటున్నాను, కొంతవరకు ముందుకు వెళ్ళాను, నాకు లైసెన్సులు అన్నీ కూడా వచ్చాయి, ఆ తర్వాత డబ్బు ఉన్నప్పటికి కూడా నేను కట్టలేకపోతున్నాను, ఈ విధంగా చెప్తుంటాం చూడండి. ఇటువంటి సమస్యలు అన్నిటికీ కూడా అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు తిరిగి ప్రారంభం చేయడానికి సోమవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక అదేవిధంగా సోమవారం రోజు మొక్కలు నాటడానికి కూడా చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. కాబట్టి ఎవరికైతే ఈ చెట్లు నాటే అలవాటు, మొక్కలు నాటే అలవాటు, ఇంట్లో గార్డెన్ లాంటిది ఏర్పాటు చేసుకుంటాం కదా, ఈ విధంగా ఎవరైతే మొక్కలంటే ప్రీతికరంగా ఉంటుందో మొక్కలు నాటాలి అని చెప్పి అనుకుంటారో వారు ఆ విధంగా మొక్కలు నాటే పని ప్రారంభం చేయడం కూడా సోమవారం రోజు చాలా మంచిది. వెండి, ముత్యము, తెల్లని వస్తువులు కొనుగోలు చేయడానికి, స్త్రీ సంబంధిత వ్యవహారాల్లో మనకు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి, అంటే స్త్రీలతోటి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి, అదేవిధంగా పెళ్లి చూపులు లాంటివి ఏర్పాటు చేసుకోవడం కూడా సోమవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే స్త్రీలకు సంబంధించినటువంటి విషయాల్లో స్త్రీలను కలవడానికి కానీ, లేకపోతే మనకు పెళ్లి చూపులకు సంబంధించిన నిర్ణయం తీసుకోవడానికి కానీ, లేదా స్త్రీలతోటి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించేందుకు కానీ సోమవారం చాలా మంచి రోజు కాబట్టి అటువైపు మనం పనులు ప్రారంభం చేయవచ్చు. అదేవిధంగా ఎవరైనా పాటలు నేర్చుకోవాలి, సంగీతం లాంటిది నేర్చుకోవాలి అని చెప్పి అనుకునేటప్పుడు కూడా సోమవారం రోజు చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. సుగంధ పరిమళ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనుగోలు చేయడానికి, అదేవిధంగా ఈ వీసా సంబంధిత విషయాలు ఎవరైతే ప్రారంభం చేయాలని చెప్పి అనుకుంటున్నారో, అంటే ఏంటంటే వీసా అప్లికేషన్ లాంటిది ఎవరైతే మనం ఆ రోజు ఫిల్ చేసి సంతకం చేసి పంపించాలని చెప్పి అనుకుంటున్నారో, లేదా అప్లై చేయాలని చెప్పి అనుకుంటారో, సో వీసా రిలేటెడ్ ఇష్యూస్ అంటాం కదా, అటువంటి వాటికి కూడా ఈ సోమవారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక కొబ్బరి, అరటి, మామిడి, జామ తోటలు వేయడానికి కూడా రైతులకు సోమవారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. నూతన వస్తువుల కొనుగోలుకు చాలా మంచిదని చెప్పవచ్చు. తూర్పు నైరుతి వైపుకు ఆ రోజు ప్రయాణం చేయకపోవడం మంచిదని చెప్పవచ్చు. కాబట్టి మనసుకు కారకుడైనటువంటి చంద్రుడు ఎవరైతే ఉన్నారో చంద్రుడు ఆధిపత్యం వహించే రోజు సోమవారం చాలా కార్యక్రమాలకు మంచిదని చెప్పవచ్చు. వివాహం విషయంలో మాత్రం పండితుల మధ్య కూడా కొంతవరకు భేదాభిప్రాయాలు ఉన్నాయి. అంటే సోమవారం వివాహం చేయవచ్చని కొంతమంది పండితులు, చేయకూడదని చెప్పి కొంతమంది పండితులు చెప్తున్నారు. ఇక్కడ నేనేమో రోజు దైనందిక కార్యక్రమాల్లో మనము చేసే పనుల గురించి ఇక్కడ వివరిస్తున్నాను కాబట్టి ప్రతి నిత్యం మనం ఏదైతే నిత్య జీవితంలో నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటామో అటువంటి వారికి ఈ సోమవారం రోజు ఏ అంశాలకు ఉపయోగపడుతుంది, ఏ అంశాలు చేయకూడదు అన్న అంశాలు తెలుసుకున్నాం. కాబట్టి రేపటి కార్యక్రమం మనం ఏం చేద్దామంటే మంగళవారం రోజు యొక్క విశిష్టత గురించి, మంగళవారం రోజు ఎటువంటి పనులు ప్రారంభం చేయవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభించకూడదు అన్న అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.